ఫ్యాక్టరీల్లో 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో రుణాలు, డిసిసి బ్యాంకులో రుణాలు, డిసిసి బ్యాంకులో రుణాలు, డిసిసి బ్యాంకులో రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారులకు 11,500.
తర్వాత మర్చిపోతారా లేదా? ఏంటన్నా ఎవరా?
11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల. రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి కాకినాడ జిల్లాలో ఉప్పలంక నుండి జరుగుతున్న అన్యాయాలు, మత్స్య సంపద ఈ ఫ్యాక్టరీల వల్ల సర్వనాశనం అయిపోయింది. క్రూడ్ ఆయిల్ అంతా భూమి నిండా 100 నుంచి 200 కిలోమీటర్ల వరకు వ్యాపించింది. మత్స్య సంపద పడతా లేదు. అందుకని ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ముమ్మిడివరం నియోజకవర్గం, యానం నియోజకవర్గం రోడ్డు మీదకి వచ్చి 2012లో పోరాడితే వాళ్ళకి రిలయన్స్ వాడు 11,500 రూపాయలు ఇచ్చాడు. కానీ నెలకు 11,500 ఇచ్చాడు. కానీ మిగిలిన ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు రూపాయి ఇవ్వలేదు. అందుకని ఆడు నెలకు 1,00,000 కోట్ల రూపాయలు ఎట్టిపోతాడు. అందులో 1% మాకు సముద్రంలో ఏటాడి జీవనం సాగించే ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని ప్రతి 11,500 రూపాయలు ప్రతి ఒక్కరికి. ఐక్యత! మత్స్యకారుల ఐక్యత! మత్స్యకారుల ఐక్యత! నుంచి కాకినాడ జిల్లాలో ఉన్న కరప మండలం ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాలు ప్రతిదీ కూడా మత్స్య సంపద నశించిపోయింది. రిలయన్స్ వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే అన్ని కంపెనీల వలన, కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీల వలన, జిఎఫ్సిఎల్ వలన, ఎన్ఎఫ్సిఎల్ వలన, సమస్త కంపెనీల వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి యానం నియోజకవర్గంలోని ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే 11,500 ఇస్తున్నారో అదే మాదిరిగా ఉప్పలంక నుంచి అద్దరపేట వరకు ఉన్న ప్రతి మత్స్యకారుడికి 11,500 రూపాయలు ఇవ్వాలి.
రెండో డిమాండ్, మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా ఏట సమయంలో చనిపోతే, రోడ్డు మీద చనిపోయినా, ఎక్కడ చనిపోయినా సరే మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని రెండో డిమాండ్ పెట్టామండి. మూడో డిమాండ్, ఇక్కడ సముద్ర వారు ఉన్న ఫ్యాక్టరీల్లో ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, అలాగే జార్ఖండ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఫ్యాక్టరీలో కూడా మత్స్యకారులు 120 ఉద్యోగాలు మత్స్యకారులకు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. మత్స్యకారులను రైతులుగా గుర్తించి డిసిసి బ్యాంకు రుణాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అలాగే మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రతి మత్స్యకారుడికి డిసిసి బ్యాంక్ ద్వారా 1 లక్ష నుంచి 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టాం. ఇంకా ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్, అన్ని కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ మత్స్యకార యువతీ యువకులకు, పిల్లలకు, మొత్తం అందరికీ కూడా వాళ్ళకే చెందేలా చేయాలి తప్ప వాళ్ళని గ్రామంలో అభివృద్ధి ఫండ్స్ కింద ఉపయోగించడానికి వీల్లేదు. మత్స్యకార చదువుకున్న యువతి యువకులకు సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా వాళ్ళకే ఖర్చు పెట్టాలి. కలెక్టర్ గారిని, దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారికి, రిలయన్స్ ఎండి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి.
నియోజకవర్గాల పరిధిలో మత్స్యకారుల సమస్యల మీద ఇవాళ ముమ్మిడివరం, తాళ్ళరేవు నియోజకవర్గం సంబంధించిన మత్స్యకారులకి ఓఎన్జీసీ, రిలయన్స్ నష్టపరిహారాన్ని గత 15 ఏళ్లు సుమారుగా వస్తా ఉంది. ఈ నాలుగు నియోజకవర్గాల మత్స్యకారులకి ఇప్పటికీ నేటికి రూపాయి కూడా చెందకుండా ఈ రోజు అతి అన్యాయం అయిపోయిన నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మత్స్యకారులు ఇవాళ రావడం జరిగింది. ఈ సమస్య చాలా తీవ్రమైనది. మత్స్యకారులు వేటకెళ్తుంటే వాళ్ళకి కనీసం రోజువారీ 100 రూపాయలు కూడా గిట్టుబాటు లేకుండా అప్పుల పాలైన పరిస్థితి ఉంది. ఆ సమయంలో వీళ్ళు భరించలేక, తట్టుకోలేక ఈ రోజు మాకు జరిగిన నష్టానికి నష్టపరిహారం ఇవ్వండి అని ఇది లెక్క కడితే నెలకి 11,500 రూపాయలు అవుతుంది. ప్రతి కుటుంబానికి ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న అద్దరపేట నుంచి ఉప్పలంక వరకు కూడా మత్స్యకారులకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, రాజకీయాలకు అతీతంగా అన్ని మత్స్యకార సంఘాలు అందరూ కలిపి ఐక్య వేదికంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు ఇప్పటికైనా తెలుసుకుని నష్టపరిహారాన్ని వెంటనే విడుదల చేయాలి. లేకుంటే హెచ్చరిక చేస్తున్నాము, దీన్ని ఉధృతం చేస్తామని కార్యక్రమాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఏపీ మత్స్యకార మత్స్యకార్మిక సంఘం కూడా మత్స్యకారులందరికీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు సిహెచ్ రమణి, ఆల్ ఇండియా మత్స్యకార మత్స్యకార్మిక సంఘం వర్కింగ్ కమిటీ మెంబర్ని.